Har Har Mahadev, జయమాకాళి, జయమాతాది. ఆశిస్తున్నాను మీరందరూ ఆరోగ్యంగా ఉన్నారని, అలాగే అమ్మవారి కృప మీ అందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. అయితే ఎవరైనా ఇంట్లోని negative energy ఉన్నా, అలాగే దుష్టశక్తుల ప్రభావం ఎక్కువగా ఉన్నా, అలాగే ఒక వ్యక్తిపైన negative energy తనని ప్రభావితం చేస్తున్నా, వాటి యొక్క negative నకారాత్మక శక్తుల యొక్క ప్రభావాన్ని తగ్గించుకోవాలి. చూడండి, తంత్రప్రయోగం చేసినట్లయితే తంత్రప్రయోగాన్ని తంత్రప్రయోగంతోనే ఖండించాలి. బట్ నార్మల్గా మనం బయటికి చాలా మనం పనుల మీద బయటికి వెళ్తూ ఉంటాం. బయటికి వెళ్తున్నప్పుడు మనం తెలిసి తెలియకుండా రోడ్డు పైన దిష్టి తీసిన నిమ్మకాయలు అవ్వచ్చు, మిరపకాయలు అవ్వచ్చు, ఏదో ఒక వస్తువు పైన మనం కాలు వేస్తాం. అలాగే ఎన్నో ప్రదేశాలకు మనం తిరుగుతూ ఉంటాం ఒక రోజులోని. అలాంటి ప్రదేశంలో కూడా negative ఎనర్జీలు ఉంటాయి కొన్ని కొన్ని ప్రదేశాల్లో. ఆ ప్రదేశాలకు వెళ్ళినప్పుడు ఆ negative energy మనతో అటాచ్ అవుతుంది, తెలుసో తెలియకు. negative energy మనం పర్ఫ్యూమ్ వేసుకొని వెళ్తుంటాం, కొన్ని కొన్ని వస్తువులు తీసుకొని వెళ్తుంటాం, తిండి వస్తువులు, ఆహార వస్తువులు, వాటికి చాలా negative energy అనేది అట్రాక్ట్ అవుతుంది. అట్రాక్ట్ అయినప్పుడు ఏమవుతుంది, అది మన వస్తువులే కదా, మన చేతులతో పట్టుకుందే కదా, అవి మనతో జోడించబడతాయి ఆ negative energy. ఒకసారి ఒక వ్యక్తి పైన అవ్వచ్చు, ఒక ఇంట్లో అవ్వచ్చు, negative energy ప్రవేశిస్తే ఏమవుతుంది? ఆ ఇంట్లో అనుకున్న పనులు జరగవు, చిరాకులు వస్తాయి, మనశ్శాంతి ఉండదు, పూజ చేయడానికి మనసు ఉండదు, పూజ చేయాలనుకున్నా మంత్రజపం చేయాలనుకున్నా చేయలేం. ఇలాంటి పరిస్థితులన్నింటినీ ఎదుర్కోవాల్సి వస్తుంది. negative energy ఒక ఇంట్లో ఉన్నా సరే, ఒక వ్యక్తి పైన negative energy యొక్క ప్రభావం ఉన్నా సరే. అలాగే ఇటువంటి దుష్ట శక్తులను, ఇటువంటి నకారాత్మక శక్తులను ప్రభావాన్ని తగ్గించుకోవాలి అన్నా, ఇంట్లో ఎటువంటి negative energy ప్రవేశించకుండా ఉండాలి అన్నా, మీరు kali యంత్రాన్ని బయట పెట్టుకోండి. మీ ఇంటి బయట, మన ఇంటి బయట గుమ్మడికాయను పెడుతుంటాం, లేకపోతే పటికను పెడుతుంటాం రెడ్ క్లాత్లో పెట్టుకొని మన సైడ్ అయితే. ఇలా negative energy అనేది, దుష్ట శక్తులు అనేవి మనం బయట నుండి వస్తుంటాం, కాళ్ళు కడుక్కుంటాం. మన పెద్దలు ఎప్పుడూ అంటూ ఉంటారు, బయట నుండి వచ్చి రాగానే కాళ్ళు చేతులు కడుక్కొని. ఎందుకంటారు? ఏదైనా బయట నుండి negative energy మనతో అటాచ్ అయితే ఎట్లయితే ఆ negative energy పోతుంది కాళ్ళు చేతులు కడుక్కుంటే. బట్ కొన్ని కొన్ని ఎనర్జీలు అనేవి పోవు. సో బయట నుండి ఎటువంటి negative energy వచ్చినా, మీ ఇంట్లో ప్రవేశించినా, మీ పైనకి ప్రవేశించినా సరే, అవి మీ పైనకి నుండి మిమ్మల్ని ప్రభావితం చేయకుండా, మీ ఇంట్లో పరిస్థితులను ప్రభావితం చేయకుండా, ఎటువంటి నష్టాన్ని కలిగించకుండా ఉండాలంటే మీ ఇంటి బయట kali యంత్రాన్ని పెట్టుకోండి. అమ్మవారి kali యంత్రాన్ని బయట పెట్టుకున్నట్లయితే మీ ఇంటి బయట, ఇది kali యంత్రం, ఇది aghora మంత్రాలతోని అభిమంత్రించింది.
51 డేస్ వరకు అమ్మవారి పాదాల చెంత. ఎవరైతే ఈ kali యంత్రాన్ని ఇంటి బయట పెట్టుకుంటారో వారి ఇంట్లో ఎటువంటి నకారాత్మక శక్తుల ప్రభావం అనేది ఉండదు. బయట నుండి వస్తాం కదా, ఏవో ఒక నకారాత్మక శక్తులు, ఏవో ఒక negative energy మనతో జోడించబడుతుంది. అలా జోడించబడకుండా ఇంట్లోపలికి ప్రవేశించకుండా negative ఎనర్జీని బయట ఆపేస్తుంది kali యంత్రం. ఇది మీరు ఇంటి బయట పెట్టుకున్నట్లయితే ఎటువంటి నకారాత్మక శక్తుల ప్రభావం అనేది మీ పైన ఉండదు, మీ ఇంట్లో కూడా ఉండదు. సుఖశాంతులతో ఉంటారు, అమ్మవారు కాపాడుతూ ఉంటారు, రక్షిస్తూ ఉంటారు. సో ఎటువంటి tantra విద్యల ప్రభావం లేకుండా, ఒకవేళ జరిగినా సరే అమ్మవారు ఏదో ఒక సంకేతాన్ని చూపిస్తారు మీకు ఈ kali యంత్రం ద్వారా. ఒకవేళ మీరు ఆర్డర్ చేయాలనుకుంటే తప్పకుండా ఆర్డర్ చేయొచ్చు. అవైలబుల్గా ఉన్నాయి నా దగ్గర kali యంత్రం. మీరు ఆర్డర్ చేసుకుని మీ ఇంటి బయట పెట్టుకోవచ్చు. ఓకే, అలాగే ఈ video నచ్చినట్లయితే మీరు ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తంత్రం మంత్రం యంత్రం అనే ఈ తంత్రం గురించి మనం బ్రీఫ్లీగా తెలుసుకోవచ్చు ఈ ఛానల్ ద్వారా. అలాగే మరి ఇంకెన్నో ఆధ్యాత్మిక విషయాల్ని ఈ ఛానల్ ద్వారా తెలుసుకోవచ్చు. అలా తెలుసుకోవాలంటే ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. హర హర మహాదేవ్.